Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఆగస్టు ఇరవై ఆరు సోమవారం Krishnastami, కృష్ణుడి జన్మదినం. ఆ రోజు మనం చక్కగా ఆ కృష్ణయ్య జన్మదినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాం. ఇది gokulastami, Krishnastami, krishnajayanthi అని ఎన్ని పేర్లతో పిలిచినా ఎన్ని పేర్లతో పిలిచినా ఆ కృష్ణయ్యని పూజించుకునే ఒక పవిత్రమైన దినం. సంవత్సరానికి ఒక రోజు వచ్చే అద్భుతమైన ఒక ఈ రోజున మనం చెప్పుకోదగిన ఒక అద్భుతమైన మంత్రం మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ఆ gokulastami రోజు ఆరు గంటల నుండి మీరు పడుకోబోయేటప్పుడు ఎప్పుడైనా సరే చెప్పుకున్న పక్షంలో మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే అంత అద్భుతమైన మంత్రం. ఇక gokulastami అనేది కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకు చేసుకోరండి. కొంతమంది చాలా సింపుల్గా దేవుడికి ఎలా పెట్టుకుంటారో అలాగే వెంకటేశ్వర స్వామికి పెట్టేసుకుంటారు ఎక్కువ మంది. చాలామంది ఏంటంటే కృష్ణుడిని తెచ్చుకొని కృష్ణయ్య బొమ్మను చక్కగా ఆయనకి అలంకారం చేసి మనం ఆయనకి నైవేద్యాలు ఇవన్నీ పెట్టి అడుగులన్నీ వేసుకొని వచ్చి ఇలా కూడా చేస్తారు. ఇంట్లో చిన్నపిల్లలుంటే రాధా కృష్ణయ్య వేషం అనేది కూడా వేసి అలా సెలబ్రేట్ అనేది మనం చేసుకుంటూ ఉంటాం. కొన్ని ఊళ్ళల్లో అయితే, పల్లెటూళ్ళల్లో అయితే ఉట్టి కొట్టే ప్రోగ్రామ్స్ అవి కూడా ఉంటాయి, చాలా సందడిగా ఉంటాయి కదా పల్లెటూళ్ళల్లో. అదేవిధంగా కొంతమందికి మాకు అలవాటు లేదండి, మేము ఎప్పుడు చేసుకోలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ ఈ అలవాటు అనేది ఏం లేదండి. Krishnastamiకి మనము ఒక నోములు చేసుకోవాలన్నా లేదా ఏదైనా కలశాలు పెట్టుకోవాలన్నా ఇలాంటి వాటికి కొంచెం మాకు మా పెద్దవాళ్ళు మా అత్త వాళ్ళు చెయ్యరు అట్లాంటివి అనుకోవచ్చు. కానీ gokulastami ఇట్లాంటివన్నీ ఏంటి అంటే ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గ ఒక పండగలు అన్నమాట. కాబట్టి చాలామంది చేసుకున్నా చేసుకోకపోయినా ఈ మంత్రాన్ని తప్పకుండా మీరు gokulastami రోజు ఆరున్నర నుంచి మీరు పనుకోబోయే లోపల ఎప్పుడైనా కూడా చెప్పుకోండి. తప్పకుండా ఆ యొక్క ఫలితం అనేది మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు ఏదైనా ఒక కోరిక బేస్ చేసి కూడా మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ కోరిక అనేది తీరుతుంది అనే దాంట్లో సందేహమే సందేహం పడకుండా ఎలాంటి అనుమానం లేకుండా నమ్మకంగా చెప్పుకోండి. ఇక ఆ మంత్రం చూడబోయే ముందు మనం gokulastami అనగానే సాయంత్రం ఎందుకు పూజ చేసుకుంటారు ఎక్కువ మంది అంటే, మా కృష్ణయ్య రాత్రి జన్మిస్తాడు కదా, కాబట్టి ఆ రాత్రి వేళలో చీకటి పడ్డాక మనం ఈ యొక్క గోకులాష్టమిని సెలబ్రేట్ అనేది చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఆరున్నర పైన ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. ఈ మంత్రం ఈ మంత్రం ఈ gokulastami రోజు ఆ కృష్ణయ్య అనుగ్రహంతో మీరు చెప్పుకోండి. ఆ కృప మీతో మీపై ఉండి తప్పకుండా మీరు ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరిక అక్షరాలా నెరవేరుతుందండి. ఇదిలో ఎలాంటి అనుమానం మీకు అవసరం లేదు. ఇక ఆ అద్భుతమైన మంత్రం అనేది మీరు చక్కగా చెప్పుకునేటప్పుడు, అంటే ఒకవేళ పూజ చేసుకున్నారనుకోండి, పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా చెప్పుకోవచ్చు. లేదా కృష్ణయ్య ముందు పూజ చేసుకొని ప్రశాంతంగా మీరు ప్రసాదాలకు ఎవరికైనా ఇవ్వాలి అవన్నీ ఇచ్చేసి కూడా మీరు చక్కగా ప్రసాదాలు భుజించేసి కూడా ప్రశాంతంగా ఉండాలన్నమాట. కొంతసేపు అనేది మీరు కృష్ణయ్యని మనసులో లగ్నం చేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఒకవేళ మేము సపరేట్గా కృష్ణయ్యని పెట్టుకోలేదంటే ఆ వెంకటేశ్వర స్వామిలోనే మీరు కృష్ణయ్యని కూడా చూసుకోవచ్చు. కొంతమంది వెంకటేశ్వర స్వామి పటంకే కూడా చేసుకుంటారనమాట. మేము బొమ్మ తెచ్చుకునే అలవాటు లేదండి అనుకునే వాళ్ళు, లేదు కృష్ణయ్య ఫోటో ఉన్నా కృష్ణయ్య బొమ్మ తెచ్చుకున్నా అలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఆ పరమాత్ముడు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇక మీరు ఒక మ్యాట్ లాంటిది ఏదైనా టవలో బెడ్షీటు అట్లాంటిది ఉతికింది పరుచుకొని కూర్చొని మనస్ఫూర్తిగా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించాల్సి ఉంటుందండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకొని తర్వాత చదువుకో చెప్పుకోండి అన్నమాట. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక నూట ఎనిమిది సార్లు జపించగలిగితే తప్పకుండా కౌంట్ చేసుకుంటూ జపించండి. మీరు కౌంటింగ్ కోసం ఈ ముడి శనగలు అనేవి, డైమండ్ కలకండ, గురువిందలు ఇలాంటివి ఉంటే మీరు ఉపయోగించుకొని కౌంట్ అనేది చేసుకోవచ్చు. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కటి వేసుకుంటూ. లేదు అనుకుంటే అలారంలో టైం అనేది పెట్టుకొని కూడా మీరు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలకి ఆ కృష్ణుని మనసులో ఉంచుకొని మీ సంకల్పం ఏంటమో ఆయనకి చెప్పుకొని తప్పకుండా కృష్ణ భగవాన్ అనుగ్రహం కోసం ఈ మంత్రం Krishnastami రోజున మీరు చెప్పుకోండి. అద్భుతంగా మీ కోరికలు అనేవి తీరుతాయి. తప్పకుండా ఎవరో వదులుకోవద్దు ఫ్రెండ్స్. ఈ బీజాక్షరాలు కలిసి ఇంత అద్భుతమైన మంత్రం అనేది Krishnastami రోజు చెప్పుకోవటం మన అదృష్టం అనే చెప్పుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.